Hello friends, welcome back to our channel. మనం చూస్తూ ఉంటాం, చాలామందికి మ్యాథ్స్ అంటే చాలా భయం, మార్కులు కూడా తక్కువగా వస్తూ ఉంటాయి. అయితే ఈ టిప్స్తో మ్యాథ్స్ని ఈజీగా నేర్చుకోవచ్చు. శ్రద్ధ పెట్టి ప్రాక్టీస్ చేయాలా, కానీ మ్యాథ్స్కి మించిన ఈజీ సబ్జెక్ట్ ఉండదు. అయితే చిన్నప్పుడు బేసిక్స్పై పట్టు రాకపోతే హై క్లాస్లకు వెళ్ళిన తర్వాత కష్టంగా అనిపిస్తుంది. నిజానికి మ్యాథ్స్ కొంతమందికి ఫేవరెట్ సబ్జెక్టు, మరికొందరికి పీడకల సబ్జెక్ట్. మ్యాథ్స్ అంటేనే భయపడిపోయే విద్యార్థులు చాలామంది మన కళ్ళ ముందే కనిపిస్తూ ఉంటారు. అయితే కొన్ని టిప్స్తో మ్యాథ్స్పై భయాన్ని పోగొట్టుకోవచ్చు. అంతేకాదు బెస్ట్ స్కోర్ కూడా పొందవచ్చు. అవేంటో తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. హయ్యర్ క్లాసులకు వెళ్ళిన తర్వాత మ్యాథ్స్ అంటే భయపడే విద్యార్థులు ఎక్కువగా కనిపిస్తారు. చిన్నతనంలో బేసిక్ ఫార్ములాస్పై పట్టు లేకపోతే ఇలానే ఫియర్ ఉంటుంది. అందుకే ముందు చేయాల్సిన పని సెకండరీ క్లాస్లోని ఫార్ములాను నేర్చుకోవడం, వాటిపై ప్రాక్టీస్ చేయడం. ఇది ఎప్పటిది అప్పుడే చేయాలి. మ్యాథ్స్ నైపుణ్యాలను మెరుగుపరచడం కోసం శ్రద్ధ పెట్టడం, తరగతిలో మంచి నోట్స్ తీసుకోవడం చేయండి. తరగతి సమయంలో ప్రశ్నలు అడగడానికి లేదా సహాయం కోసం టీచర్లను అడగడానికి భయపడకండి. స్కూల్ టైమింగ్స్ తర్వాత ఒక స్టడీ అవర్ని పెట్టుకోండి. ఏ రోజు చెప్పింది ఆ రోజే ప్రాక్టీస్ చేయండి. మీరు బేసిక్స్పై మంచి పట్టు సాధించకపోతే మీరు మ్యాథ్స్ ఎప్పటికీ చేయలేరు. ముఖ్యంగా ఫ్యాక్టరైజేషన్, ఎల్సిఎం లాంటివి ఖచ్చితంగా వచ్చి ఉండాలి. మీకు ఏదైనా అర్థం కానప్పుడు వెంటనే అది అర్థం కాదులే అనే భావనలో ఉండకుండా డౌట్ క్లారిఫికేషన్ కోసం టీచర్లని లేదా ఫ్రెండ్స్ని సంప్రదించండి. వెబ్సైట్లు, యాప్లు కూడా కాన్సెప్ట్లను నేర్చుకోవడంలో మీకు సహాయపడతాయి. మ్యాథ్స్ ఈజీగా నేర్చుకోవడానికి ఆటలు, ఇంటరాక్టివ్ వీడియోలు, తరగతుల వారీగా అధ్యయన ప్యాకేజీలను అందించే టన్నుల కొద్ది వెబ్సైట్లు, మొబైల్ యాప్లు ఉన్నాయి. ఇంటర్నెట్తో మంచి నాలెడ్జ్ సంపాదించుకోవచ్చు. అన్నింటికంటే ముఖ్యంగా మ్యాథ్స్పై ఉన్న భయాన్ని వీడండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టిప్స్ మీకు నచ్చినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.